హాయ్ అండి, నమస్తే, welcome back. ఈ రోజుల్లో పిల్లలకి ఎక్కువసేపు ఆడుకోవడానికి టైం లేకపోయినా మనం ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి కాళ్ళు నొప్పులండి. నేనైతే ఎక్కువగా ఫేస్ చేస్తున్నాను మా బాబుతో. ఆడుకోవడానికి టైం లేకపోయినా వాడికి నిద్దట్లో కూడా కాళ్ళు నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటాడనమాట. సో హాస్పిటల్లో అడిగినా వాడికి మనం పెట్టే ఫుడ్ మీదే బేస్ అయి ఉంటుంది అని చెప్పారు. సో అది పెద్దవాళ్ళని అడిగితే వెంటనే చెప్పేది ఏంటంటే కాళ్ళ పులుసు, కాళ్ళు అని ఎక్కువగా చెప్పారనమాట. సో అది కొంచెం రెగ్యులర్గా అంటే వన్ మంత్లీ వన్స్ ఆర్ twice అన్న పిల్లలకి పెట్టడం స్టార్ట్ చేశానన్నమాట. సో ఈరోజు అయితే మేక కాళ్ళతో నేను కూర అనేది రెడీ చేశాను. సో నేను ఎలా చేస్తాననేది నా రెసిపీని మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. సో దానికి ముందుగా మేక కాళ్ళు తీసుకున్నాను. కాళ్ళు తీసుకొని ఒక ఫోర్ టైమ్స్ వాష్, ఎందుకంటే ఇది ఎక్కువ స్మెల్ వస్తుంది కదండి. సో నేను ఒక ఫోర్ టైమ్స్ వాష్ చేసి ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇలా వాష్ చేసిన దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక టూ టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని ఒక పావు గంట నుంచి అరగంట వరకైనా పక్కన పెట్టుకోండి. సో ఇలా బాగా కలుపుకొని నేను మూత పెట్టి ఒక అరగంట పాటు వదిలేసానండి. సో అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక two to three tablespoon oil వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక టూ నుంచి త్రీ స్పూన్స్ వరకు వేసుకోండి ఆయిల్. చూసారు కదా, ఇలా ఆయిల్ వేసుకున్నాక కొంచెం వేడైన తర్వాత పలవాకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులు, అవి ఒక రెండు చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కల కింద చేసుకొని వేసుకోండి. అయిన తర్వాత కరివేపాకు, ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి. తర్వాత అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక one and half tablespoon వేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలని ఇలా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఇవి పేస్ట్ అది వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి విజిల్స్ ఎక్కువ అనేది పెడతాం కాబట్టి అవి ముక్కల కింద వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా టమాటా కొంచెం సాఫ్ట్ అయితే చాలు. సో ఇలా టమాటా సాఫ్ట్ అయిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న కాళ్ళుని, కాళ్ళు ముక్కలని వీటిలో వేసుకోవాలి. సో ఉల్లిపాయలు ఇవంతా కూడా కలిసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోండి.
సో చూసారా, ఆయిల్ ఇలా సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఒక రెండు టీ స్పూన్ ధనియా జీరా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. వేసుకొని అది ముక్కలకి బాగా పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇలా రెండు గ్లాసులు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కనీసం పది నుంచి పన్నెండు విజిల్స్ అయినా రావాలండి. అప్పుడు మనకి కూర అనేది బాగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి పన్నెండు విజిల్స్ వచ్చేలోపు ఒక మిక్సీ జార్లో ఒక చిన్న కప్తో కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. నేను డ్రై తీసుకున్నాను, మీరు పచ్చిదన్నా వేసుకోవచ్చు. అందులోనే ఒకటిన్నర స్పూన్ గసగసాలు, కొంచెం సోంపు. సోంపు ఈ కర్రీకి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఈ మూడింటిని కలిపి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఈలోపు కుక్కర్ పెట్టుకున్నాం కదండి. ట్వెల్వ్ విజిల్స్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆ ఆవిరి దాని అంతటా అదే తగ్గేంత వరకు కూడా ఉంచుకొని కుక్కర్ ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, స్ట్రక్చర్ ఇలా అయితే వస్తుంది. కూర కూడా చాలా బాగా ఉడికిపోయింది. సో ఇలా ఉడికినప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇదంతా కూడా బాగా కలుపుకొని, కలుపుకున్నాక ఇక్కడ నేను మీట్ మసాలా అంటే మటన్ మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ వేయడం లేదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే వన్ టేబుల్ టీ స్పూన్ వరకు వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి, కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత మనం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా వేడి మీద ఉన్నప్పుడే కొంచెం మూత పెట్టుని వదిలేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ కర్రీ అన్నంలోకి కానీ, చపాతీలో కానీ, దోశల్లో కానీ కూడా మనం సర్వ్ చేయొచ్చు. సో ఎక్కువ ఘాటు అది లేకుండా, స్పైసీ లేకుండా పిల్లలకి ఇది పెట్టడానికి చాలా బాగుంటుందండి. నేనైతే ఫాలో అయ్యే రెసిపీని మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching అండి.